వేవేల గోపెమ్మల మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెల దోచాడే. ఆహహ వేవేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్న వన్నె కాడే, మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్న వన్నె కాడే, కన్న తోడు లేనివాడే కన్నె తోడు ఉన్నవాడే, మోహనాల వేణువుదే మోహనాంగుడితడేనే, మోహనాల వేణువుదే మోహనాంగుడితడేనే. చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే, పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే మా మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. అహహవే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. వేయి పేరులున్నవాడే వేల తీరులున్నవాడే, వేయి పేరులున్నవాడే వేల తీరులున్నవాడే, రాసలీలలాడినాడే రాయబారమేగినాడే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే. నీలమై నిఖిలమై కాలమై నిలిచాడే, వరదయ్య గానాల వరదలై పొంగాడే మా మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహహవే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహ కన్నుల మిన్నెల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెలు దోచాడే. ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెలు దోచాడే. అహహవే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.